Telangana శాసనసభలో నిన్న ఆర్థిక పరిస్థితి మీద, ఈరోజు విద్యుత్ శక్తి మీద రేవంత్ రెడ్డి ప్రభుత్వం ప్రవేశపెట్టిన శ్వేతపత్రాలు అనుకున్న ప్రయోజనం సాధించే టీఆర్ఎస్ బీఆర్ఎస్ ప్రభుత్వం పూర్తిగా రాష్ట్రాన్ని దివాలా ఎత్తించింది, అప్పుల్లో అప్పుల ఊబిలో కూరుకుపోయేలాగా చేసింది అన్నటువంటి వాదనను కాంగ్రెస్ పార్టీ మంత్రులు బలంగా వినిపించారా అనే ప్రశ్న ఉత్పన్నమవుతుంది. తప్పనిసరిగా నిన్న ఈరోజు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి కానీ, ఆయన మంత్రివర్గ సభ్యులు కానీ, ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క వీళ్ళందరూ బలంగా వాదించారు, లెక్కలు చెప్పారు. అలాగే బీఆర్ఎస్ ఇది వరకు చెప్పిన చాలా మాటలు నిజం కాదనే వాదన కూడా చేశారు. రేవంత్ రెడ్డితో అయితే కనుక మజ్లిస్ నాయకుడు అక్బరుద్దీన్ ఓవైసీ చాలా తీవ్ర స్థాయిలో ఘర్షణ, వాగ్వివాదం ఇవన్నీ కూడా జరిగాయి. ఒక దశలో ఇంకా రేవంత్ రెడ్డి ఈ మధ్య ఉర్దూ కూడా, హిందీ కూడా బాగా ధారాళంగా మాట్లాడుతున్నారు కదా, అన్నిటి జవాబులు అవి చెప్పారు. కానీ నిన్న ఆర్థిక మంత్రి హరీష్ రావు, ఈరోజు మాజీ ఆర్థిక మంత్రి హరీష్ రావు, ఈరోజు మాజీ విద్యుత్ శక్తి మంత్రి జగదీష్ రెడ్డి వీళ్ళు చేసిన ఎదురుదాడి కూడా ఏం తక్కువగా లేదు. సభలో అనేక సార్లు రభస, పరస్పర ఆరోపణలు ఇవన్నీ కూడా, అంటే బీఆర్ఎస్ ఇప్పటికి కూడా ఎదురుదాడి తీవ్రంగా చేస్తూ ఉంది, చొరవ నిలబెట్టుకుంటూ ఉంది అని అనిపిస్తుంది. కాంగ్రెస్ తరఫున వీళ్ళు మాట్లాడుతున్నప్పుడు అనేక మంది మంత్రులు కూడా వస్తున్నారు. కోమటిరెడ్డి వెంకటరెడ్డి, దుద్దిళ్ళ శ్రీధర్ బాబు, పొన్నం ప్రభాకర్, నిన్న కొండా సురేఖ, ఈరోజు కూడా ఆమె మాట్లాడినట్టున్నారు. ఇలా జరుగుతూ ఉంది. కానీ పూర్తి స్పష్టత వస్తుందా? రెండోది, శ్వేతపత్రాల ద్వారా అదనంగా ఇంతకుముందు తెలిసిందాన్ని మించి ఏమన్నా తెలుస్తూ ఉందా అనే ఒక ప్రశ్న మాత్రం ఉత్పన్నమవుతుంది. ఎందుకంటే ఈ లెక్కలన్నీ బడ్జెట్లలో ఉన్నాయి, అనేక సందర్భాల్లో చెప్పుకున్నవి. ఉదాహరణకు విద్యుత్ శక్తి బకాయిల గురించి జ జగదీష్ రెడ్డితో మేము టీవీ నైన్లో డిబేట్ జరిగినప్పుడు సురేష్ అనే ఒక మిత్రుడు, తర్వాత నేను కూడా అడిగాను, ఆ లెక్కలు ఏముంది, మేము ఆ చేత్తో ఇచ్చి ఈ చేత్తో తీసుకోవడమే కదా ప్రభుత్వానికి జెన్కోకు మధ్యలో ఉన్న పద్ధతిలో ఆయన మాట్లాడారు. అవే దాదాపు ఇప్పుడు సభలో రావటం కూడా మనం చూస్తాం. ఆర్థిక పరిస్థితి మీద కూడా అవే వచ్చాయి. రెండు విషయాలు అర్థమవుతాయి. ఒకటి, అప్పుల్లో ఉన్నాము, ఈ ప్రభుత్వం చాలా, గత ప్రభుత్వం చాలా అప్పులు చేసింది, మా మీద చాలా భారం ఉందనే ఇంప్రెషన్ ఇవ్వటము, వాళ్ళు చెప్పుకున్నవన్నీ గొప్పలు నిజం కాదని చెప్పటము. మూడోది, రాజకీయంగా ఎన్నికల ప్రచారంలో వినిపించిన రిటారిక్ను ఇంకొంచెం తీవ్రంగా అధికారికంగా చేయటము, ఇవి కాంగ్రెస్ లక్ష్యాల్లా కనిపిస్తున్నాయి. ఈ శ్వేతపత్రాల ద్వారా అదనంగా త్రోయింగ్ న్యూ లైట్ అంటామే, కొత్తగా బయటపెట్టిన అంశాలు తక్కువగానే ఉన్నాయి. అంతేకాకుండా తగినంత విశ్లేషణ జరిగిందా?
తగిన ఒక సరైనటువంటి ఒక దృక్పథం, ఒక దృక్కోణాన్ని ఏమైనా సూచిస్తున్నాయా అంటే ప్రశ్నార్థకమే అవుతుంది. అంతిమంగా మళ్ళీ అవతరాళ్ళు డెఫినెట్గా ప్రతిపక్షం గత ప్రభుత్వంలో ఉన్న వాళ్ళు తమను తాము సమర్థించుకోవటానికి చేస్తారు. ఇంకోటి ఇక్కడ తెలంగాణ సెంటిమెంట్, అంతకుముందు ఉన్నటువంటిది కాంగ్రెస్ పార్టీయే కాబట్టి అది కూడా తీసుకొస్తారు. ఈ వాదనలన్నీ విన్నాం మనం. నేను మళ్ళీ ఇందులో ఏది రైటు ఏది తప్పు ఇప్పుడు అది చెప్పబోవట్లేదు. నేను మొన్న మొదటే చెప్పాను, కాంగ్రెస్ పాలనలో జరిగిన వాటిని రెఫర్ చేయకుండా ఈ చర్చ జరగదు. పైగా కాంగ్రెస్ చెప్పుకున్నప్పుడు కూడా మేము అంతకుముందు బాగా చేసాం, మీరు వచ్చి పాడు చేశారన్నప్పుడు మీరు బాగా చేయలేదని వీళ్ళు చెప్తారు కదా. ఈ పదేళ్లకే చర్చ పరిమితమయ్యే అవకాశం ఉండదు, ఉండనివ్వరు కూడా. కానీ మరింత కసరత్తు, మరింత మైన్యూట్ డీటెయిల్స్ కనుక ఇక్కడ తీసుకొని ఉంటే కనుక ఈ చర్చ ఇంకొంచెం బాగుండేది. అప్పుడు యువతల వాళ్ళ డిఫెన్స్లో ఉండాల్సిన పరిస్థితి ఉండేది. కానీ బ్రాడ్ పిక్చర్, బిగ్ పిక్చర్ మాత్రమే ఇక్కడ ఇస్తున్నారు. అనేక సందర్భాల్లో పరస్పర నిన్న బడ్జెట్ I mean నిన్న అప్పుల గురించిన చర్చలోనేమో మీరు ఏ ఆధారాలు తీసుకున్నారు, అది మీరు బడ్జెట్ పేపర్స్ తీసుకున్నారా లేకపోతే కాగ్ నివేదిక తీసుకున్నారా, రిజర్వ్ బ్యాంక్ లెక్కలు తీసుకున్నారా, దీనికి కూడా చెప్పారు. I think Revanth Reddy గారు చెప్పినట్టు, లేకపోతే భట్టి చెప్పారు అనుకుంటా ఉప ముఖ్యమంత్రి. మేము ఫిగర్స్ ఖర్చులేమో కాగ్ నుంచి తీసుకున్నాము, ఎస్టిమేట్స్ బడ్జెట్ నుంచి తీసుకున్నాము, యాక్చువల్గా చెల్లింపులు లావాదేవీలు ఇవి రిజర్వ్ బ్యాంక్ నుంచి తీసుకున్నామని. అలాగే ఈరోజు కూడా ఈరోజు కూడా లెక్కల్లో ఉదాహరణకు ఇరవై నాలుగు గంటలు కరెంట్ ఇవ్వలేదు, మీరు ఆరు గంటలే ఇచ్చారు అంటే పన్నెండు గంటలే ఇచ్చారు అంటే పన్నెండు గంటలు ఇవ్వలేదు అన్నప్పుడు ఇరవై నాలుగు గంటలు అసలు ఇవ్వలేదు, మేము పంతొమ్మిది గంటలు ఇచ్చాము, పంతొమ్మిది పాయింట్ రెండు గంటలని మీ ఇచ్చిన శ్వేతపత్రంలోనే ఉంది సగటున అని జగదీష్ రెడ్డి చూపిస్తున్నాడు. దాని మీద కూడా తర్కం వితర్కం ఉంది, మళ్ళీ మనం ఒకసారి చర్చిద్దాం. కానీ అంటే లోపరహితంగా స్పష్టంగా ఇంకా తెగి తే ఖరాఖండిగా చెప్పేటంత సమగ్రమైన అధ్యయనం కానీ విషయ సేకరణ కానీ జరగలేదేమో అనిపిస్తుంది. విశ్లేషణాత్మకంగా కూడా ప్రయారిటీస్ ఎట్లా ఉండాల్సింది, ఎక్కడ దారిపడి తప్పాయి. ఇప్పుడు ఉదాహరణకు ఈ యాదాద్రి పవర్ ప్లాంట్ గురించి కూడా మేము ఇదివరకే చర్చించాము. అంటే ఇవన్నీ గతంలో రాజకీయ వర్గాల్లో, మీడియా వర్గాల్లో, కాస్త పరిశీలకుల్లో ఉన్న అంశాలే మళ్ళీ తీసుకొచ్చారు. దీనికంటే ఇంకొక కొంచెం సమయం తీసుకొని కానీ లేదా ఇతర మరో సందర్భంలో కానీ వీటిని సమగ్రంగా ఇచ్చుంటే ప్రభుత్వ గత ప్రభుత్వం మీద విమర్శ అదొక భాగం, చేయొచ్చు కూడా రాజకీయంగా. కానీ అదే సమయంలో అన్ని కోణాలు కూడా చూసి ఒక సమగ్రమైన దృక్పథము, ఒక సమతుల్యతతో కూడిన ఒక విషయ సంపన్నంగా ఉంటే బాగుండేది. ఇది ఎక్కువ భాగం మళ్ళీ రాజకీయ వాదనలకు దారితీస్తుంది. ఈరోజు కోమటిరెడ్డి వెంకటరెడ్డి మంత్రి జగదీష్ రెడ్డికి ఆయనకు మధ్యలో జరిగింది అనుకోండి, పదివేల కోట్లు తిన్నారు, ఇట్లాంటివన్నీ ఆరోపణలు ఇదివరకు కూడా చేశారు ప్రచారంలోనే. అలాంటివి నిలబడతాయా, శ్వేతపత్రంలో ఉన్నాయా, ఇలాంటి ప్రశ్నలు వస్తాయి. అన్నీ అందులో పెట్టలేదని అన్నప్పటికీ కూడా అప్పుల విషయంలో కూడా. అలాగే దేశం కేంద్రం కోటిన్నర కోట్లు అప్పు చేయలేదా, కాంగ్రెస్ రాష్ట్రాల్లో అప్పు చేయలేదా, ఇలాంటి ప్రశ్నలు కూడా వస్తాయి. మూడోది, మీరు మాకు ఏ స్థితిలో ఇచ్చిపోయారు లాంటి ప్రశ్నలు కూడా వస్తాయి. అయితే చాలా అద్భుతంగా ఉంది, ఇంకా మొత్తం బంగారు తెలంగాణ, ఏమీ సమస్యలు లేవన్నప్పుడు ఇంత అప్పులు ఎందుకు జరిగాయి? అప్పులు కాదు, మేము ఇన్ని ఆస్తులు కూడా సృష్టించాము, ఆస్తులు అప్పుల కంటే ఎక్కువ ఉన్నాయని వాళ్ళు చెప్పినప్పుడు నిజంగా ఆస్తులు ఉన్నాయా లేదా అన్న చర్చ అది అది ఈరోజు దాదాపు జరగలేదు. ఆస్తుల కల్పన జరిగిందా లేదా అన్న చర్చ కూడా రాలేదు. సో నేను అనుకోవటం ఈ శ్వేతపత్రాల హడావుడి కొంచెం హడావుడిగా కాకుండా సమగ్రంగా సావధానంగా పెట్టి ఉంటే మరింత చర్చ అర్థవంతంగా ఉండేది. వాదోపవాదాల కంటే కూడా విషయ సంపన్నమై ఉండేది. ఇంకా మజ్లిస్కు కాంగ్రెస్కు మధ్యలో హోరాహోరీ జరగటం, బీజేపీ కూడా మధ్యలో తలదూర్చే ప్రయత్నం చేసింది, కానీ ఇది రాజకీయంగా ఆసక్తి కలిగిస్తుంది. అంటే బీఆర్ఎస్ బీజేపీ కొంత కలిశాయి అనే ఆరోపణ ఉన్నప్పుడు రేవంత్ రెడ్డి ఈరోజు కూడా ఒకటి రెండు సార్లు ఆయన చెప్పారు, అసదుద్దీన్ అక్బరుద్దీన్ ఓవైసీ దాదాపు భీకరంగా చేసి మిగతా వీళ్ళకంటే కూడా ఎక్కువ వాదించిన సమయంలో ఆయన మీరు మిమ్మల్ని మో మోసం చేసిన స్నేహితుడితోనే అంటే కేసీఆర్తోనే మీరు వెళ్ళదలుచుకుంటే మీ ఇష్టం, కేసీఆర్ అన్నమాట సీఎం రేవంత్ రెడ్డి అనబోరు అని అర్థమవుతుంది. రెండు మూడు రోజులు ఆయన కల్వకుంట్ల చంద్రశేఖరరావు అనే పూర్తి పేరుతో అన్నారు. ఆయన ఉద్దేశం ఏంటో మనకు తెలియదు, ఎవరి ఇష్టం వాళ్ళది, అసలు పేరు అదే కాబట్టి. కానీ మీరు అజారుద్దీన్ మీద పోటీ పెడతారా ముస్లింలు ఇట్లాంటివి వచ్చినప్పుడు మేము ఎక్కడంటే అక్కడ పోటీ చేయకూడదా, మాకు స్వేచ్ఛ లేదని అక్బరుద్దీన్ అడగటం. అలాగే పాత బస్తీలో సిద్దిపేటలో, ఆ తర్వాత గజ్వేల్లో బకాయిలు చాలా ఎక్కువగా ఉన్నాయి, వీటి వల్లే చాలా బాకీలు పెరిగిపోయాయి అన్నది వచ్చినప్పుడు కూడా ఏమంటారు అంటే ఆయన ఓవైసీ ఇదేదో మా మీద అందరూ నిందలేస్తున్నారు, ఇది సరికాదు అని ముస్లింల మీద జరుగుతున్న పద్ధతిలో ఆయన ప్రొజెక్ట్ చేయటం, దానికి చెప్పటం. అంటే ఈరోజు చర్చను కనుక గమనిస్తే మజ్లిస్కు కాంగ్రెస్కు సఖ్యత కుదరలేదేమో అనిపిస్తుంది. రేవంత్ రెడ్డి వాళ్ళతో విడిగా పిలిచి సమావేశం, పాత బస్తీ అభివృద్ధి ఇట్లాంటివన్నీ చేసినప్పటికీ కూడా ఈ మూడు రోజుల్లో క్రమక్రమంగా కాంగ్రెస్ మజ్లిస్ మధ్య, ఇంకా చెప్పాలంటే ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డికి మజ్లిస్ నాయకుడు ఓవైసీకి అక్బరుద్దీన్కు మధ్యలో చాలా తీవ్ర స్థాయిలోనే వాదోపవాదాలు జరిగాయి. హరీష్ రావు నిన్న, ఈరోజు జగదీష్ రెడ్డి, కొంతవరకు కేటీఆర్ కూడా తీవ్ర స్థాయిలోనే ఎదుర్కొన్నారు. ఆ తర్వాత బయట కూడా వాళ్ళు మాట్లాడారు. కాబట్టి ఆల్ సెడ్ అండ్ డన్, ఈ సభ చాలా భీకరమైన వాగ్యుద్ధాలు, రణగుణ ధ్వనులతోనే నడవడం అనేది అనివార్యమని అనిపిస్తుంది. కాంగ్రెస్ కూడా ముఖ్యమంత్రి ప్రధానంగా ఏమాత్రం వెనక్కు తగ్గం, మేము బీఆర్ఎస్ లేదా కేసీఆర్ ప్రభుత్వం చెప్పుకున్న గొప్పలను ఎక్స్పోజ్ చేస్తామన్న పద్ధతిలోనే ఆయన ఆలోచిస్తున్నట్టు కనిపిస్తుంది. ఇంకా సమగ్రంగా విశ్లేషణ చేసి ఉండాల్సిందని సిపిఎం కార్యదర్శి వీరభద్రం తమ్మినేని ఒక ప్రకటన చేశారు. అలాగే సభలో ఉన్న సిపిఐ నాయకుడు కూననేని సాంబశివరావు కూడా ఈ ఫిగర్స్ ఇవన్నీ కొంచెం జాగ్రత్తగా కంపైల్ చేసే ఉంటే బాగుండేదని కూడా ఆయన అన్నారు. రాబోయే రోజుల్లో అయినా సరే పొలిటికల్ పంచ్, పొలిటికల్ పాయింట్ ఒక ఎత్తు, subject matter, statistical data, technical conclusions ఇంకొక ఎత్తుగా తీసుకోవాల్సి ఉంటుంది. లేకపోతే అవి ఆ కసరత్తు అంతా వృధా అవుతుంది. రాజకీయ అంశాలను వీటిని కలగాపులగం చేయకూడదు. రాష్ట్రాభివృద్ధి కోణంలో అందరూ కూడా ఇలాంటి చర్చలు చేయొచ్చు. అప్పులే చేయకుండా ఎవరైనా అభివృద్ధి చెందారా? కోటిన్నర కోట్లు కేంద్రం ఎందుకు చేసింది? అప్పులు చేయటం అనేది కాదు, అప్పులు ఉత్పాదకమైనవి, ఆ తర్వాత సద్వినియోగమైనవి అనేది కొలబద్దలుగా ఉంటాయి. దీని మీద ఇంకా రాబోయే రోజుల్లో కూడా చర్చ జరుగుతుంది కాబట్టి చూద్దాం. మీరు గ్యారంటీలు ఎగరగొట్టడానికే ఈ అప్పుల లెక్కలు చెప్తున్నారన్న ప్రధానమైన ఆరోపణకు రేవంత్ రెడ్డి ప్రభుత్వం ఆచరణతో సమాధానం ఇవ్వాల్సి ఉంటుంది. వాళ్ళు వాటిని అమలు చేస్తే అప్పుడు ఈ విమర్శ దానికి అది వీగిపోతుంది, లేకపోతే దాని బలం చేకూరుతుంది.